Hi friends, welcome back to my channel. Today recipe వచ్చేసి ఫిష్ ఫ్రై ఫ్రెండ్స్. ఫిష్ ఫ్రైకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ పసుపు, ఉప్పు అండ్ కారం, గరం మసాలా అండ్ అల్లం ఫిషెస్ అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక హాఫ్ నిమ్మకాయ. ఇవన్నిటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్, మసాలా ముద్దలాగా. అఫ్కోర్స్ అందరికీ వచ్చు, బట్ నా స్టైల్లో నేను చూపిస్తున్నా. ఇప్పుడు అదంతా కలిపిన తర్వాత లాస్ట్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేయడం వల్ల ముక్కలకి మనకు మసాలా మంచిగా పడుతుంది అన్నమాట. చూడండి, ఇక నేను పెట్టే విధానంలోనే మీకు తెలిసిపోతుంది మసాలా ఫిష్కి ఎంత బాగా పడుతుందో. ఇట్లనే ఇక మన పీసెస్ అన్నిటికీ మ్యారినేషన్ చేసి పెట్టుకోవాలి. చూడండి, నేను ఫటాఫట్ ఫటాఫట్ పెట్టేస్తున్నా. వీటిని మన మ్యారినేషన్ ఇదంతా మనం పెట్టేసినాక మినిమం ఒక 1 అవర్ అన్న పక్కకు ఉంచాలి ఫ్రెండ్స్. పక్కకు ఉంచినా సరే, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా సరే ఒక 1 అవర్ అట్లా పెట్టడం వల్ల మనం ఈ మసాలా అంతా ఫిషెస్కి మంచిగా పడుతుంది అన్నమాట. మనకి టేస్టీగా ఉంటాయి ఫిషెస్. చూసారా, నేను అప్పటి మందం చేశాను, చేసేసి పక్కన పెట్టేశాను. ఇంకా వీటిని ఫ్రై చేసేసుకోవాలి. యాక్చువల్గా ఇది కొర్రమీను ఫిష్ ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మిగతా ఫిషెస్కి దీనికి చాలా టేస్ట్లో చాలా చేంజ్ ఉంటుంది. సో ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసిన, ఆయిల్ వేడైనాక మన ఫిష్ పీసెస్ కూడా అందులో వేసేస్తున్నా. నేను ఆయిల్ తక్కువనే వేసిన ఫ్రెండ్స్, నేను తక్కువ ఆయిల్ పైనే కాలుస్తా. ఎందుకంటే ఫిషెస్ కానీ చికెన్ ఫ్రైస్ కానీ ఎక్కువ ఆయిల్ యూజ్ చేయను, మెయిన్లీ ఫిషెస్కి. ఎందుకంటే ఫిష్ ఎప్పుడో ఒకసారి వండుకుంటాం. సో ఆ కాలిన ఆయిల్ని మళ్ళీ రీయూజ్ చేయడం అంటే వేస్ట్, ఇక దేనికి పనికిరాదు. మళ్ళీ ఫిషెస్కి అయితేనే పనికిస్తుంది. సో లైట్గా ఆయిల్ వేసుకుంటే వేస్ట్ అయినా పర్లేదు ఆయిల్. సో ఇట్లా లైట్గా ఆయిల్ వేసేసి ఫ్రై చేస్తున్నా. చూడండి, టెక్నిక్ మీరు కూడా యూజ్ చేయండి, ఆయిల్ వేస్ట్ అవ్వదు. ఇది వచ్చేసి minimum 2 kgs fish friends, 1.5 kg to 2 kgs మధ్యలో ఉంటుంది. అందుకే పీసెస్ మంచిగా పెద్దగా ఉన్నాయి మనకి. 450 అట్లా పడింది కేజీకి. 2 కేజెస్కి 900 దాకా పడ్డది, 800 చేంజ్, 900 దాకా పడ్డది. ఎందుకంటే 2 కేజెస్ కన్నా కొంచెం తక్కువే కానీ మనకి కట్ చేసి ఇస్తారు కదా, మళ్ళీ దానికి కూడా సపరేట్గా ప్రైస్ ఉంటుంది అన్నమాట. సో ఇంకా ఫిషెస్ ఫ్రై అయ్యేలోపు మా ఆయన వచ్చిండు, ఇంకా ఆయనకు చూపిస్తున్నా. అంతే ఫ్రెండ్స్, ఇలా ఫ్రై చేసేసుకొని తినేస్తే చాలా యమ్మీగా ఉంటాయి.